Welcome to MASS TV. ఈ నెల 15న గుంటూరులో జరిగే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల సింహగర్జన విజయవంతం చేయాలని కాకినాడ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల సంఘాల జేఏసీ గౌరవ అధ్యక్షులు పండు అశోక్ కుమార్ పేర్కొన్నారు. ఏనుగుపల్లి కృష్ణ, కాకినాడ జేఏసీ అధ్యక్షుల లింగం శివ, మాతా సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఈ నెల 15 గుంటూరులో జరుగు సింహగర్జనను విజయవంతం చేయాలని కాకినాడ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల సంఘాల జేఏసీ గౌరవ అధ్యక్షులు పండు అశోక్ కుమార్ పేర్కొన్నారు. ఏనుగుపల్లి కృష్ణ, కాకినాడ జేఏసీ అధ్యక్షులు లింగం శివ, మాతా సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. మంగళవారం కాకినాడలో శాంతినివాస్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గుంటూరులో జరిగే సింహగర్జన సభను మాలలందరూ విజయవంతం చేయాలన్నారు. జేఏసీ గౌరవ అధ్యక్షులుగా సిద్ధాంతాల కొండబాబు, చంగల్రావు, శ్యాంసుందర్, వరప్రసాద్, గుబ్బల రాజు అధ్యక్షులు, కాకినాడ మాలల జేఏసీ అధ్యక్షులుగా లింగం శివప్రసాద్, అధ్యక్షులు బుంగా సతీష్, కండవల్లి లోవరాజు, ప్రకాష్, అదబాక గురునాథం, మాతా సుబ్రహ్మణ్యం, మురారి రవికుమార్, తంతాటి కిరణ్ తదితరులు నియమించడం జరిగిందన్నారు.
గుంటూరులో మీటింగ్ ఉండాలి. మనందరం కూడా ఎలా వీలైతే అలాగా జనసభ వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాల సంఘాలన్నీ కలిసి ఒక జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఉప్పులేటి దేవిప్రసాద్ అన్న ఆయన్ని చైర్మన్ గాను, పండు అశోక్ కుమార్ అన్న నన్ను వర్కింగ్ చైర్మన్ గాను, మరియు మన జిల్లా నుంచి ఏనుగుపల్లి కృష్ణ గారిని, సిద్ధాంతుల కొండబాబు గారిని కూడా రాష్ట్ర కమిటీలో, రాష్ట్ర జేఏసీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జేఏసీ సంఘం తమ సమావేశంలో డిసెంబర్ 15న గుంటూరు జిల్లా నల్లపాడులో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడానికి నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కాకినాడ జిల్లాను సమాయత్తం చేయడానికి, జనసేవీకరణ చేయడానికి వీలుగా ఒక జేఏసీ కమిటీని ఒక దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ యొక్క నిధులు, విధులు మేము చెప్పడం జరిగింది. ఈ కమిటీయే భవిష్యత్తులో ఏ కార్యక్రమాలైనా రూపకల్పన చేయడానికి ముందుంటుందని తెలియజేస్తున్నాను. ఈ కమిటీలో గౌరవ అధ్యక్షులుగా పండు అశోక్ కుమార్, సిద్ధాంతుల కొండబాబు, ఏనుగుపల్లి కృష్ణ, తోటి చెంగల్రావు, ధనరాజ్ శ్యామసుందర్, పిట్టా వరప్రసాద్, గుబ్బల రాజును గౌరవ అధ్యక్షులుగా పెట్టారు. వీరందరికీ ఏమైనా సలహాలు కావాలన్నా, గౌరవనీయం ఏమైనా చెప్పాలన్నా చెప్తూ ఉంటారు. అలాగే ఈ సంఘానికి అధ్యక్షులుగా లింగం శివప్రసాద్, జిల్లా అధ్యక్షులుగా లింగం శివప్రసాద్, బొంగా సతీష్, కండవల్లి లోవరాజ్, నూతాటి ప్రకాష్, అడబాక గురునాథం, మాతా సుబ్రహ్మణ్యం వీరిని అధ్యక్షులుగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా మురారి రవికుమార్ గారు, తంతటి కిరణ్, నూతాటి సతీష్, జిత్తుకు నాగేశ్వరరావు, పులి ప్రసాద్, పోలిపల్లి సూర్యభగవాన్, నేతల హరిబాబు, అందుగుల జాతి చక్రవర్తి, సివిలే రాజేష్, బుల్లిరాజు, బ్రహ్మాజీ మరియు మేఘరాజు గారిని నియమించడం జరిగింది. వీరందరూ కూడా ఈ మీటింగ్ యొక్క పర్యవేక్షణ అంతా మన జిల్లాల నుంచి జన సమీకరణ మరియు ఆర్థిక వనరుల సమీకరణ కూడా వీరి ఆధ్వర్యంలోనే చేయడం జరుగుతుంది. వీరంతా కూడా ఎటువంటి ఆదేశాలు ఇచ్చినా కూడా మండలాల వారీగా ప్రతి కార్యకర్త ఆచరణలో తీసుకుని మనం ఉన్న పరిస్థితుల్లో ఈ మీటింగ్ని సక్సెస్ చేయడం మనకు ఎంతైనా ముఖ్యం. ఎందుకంటే ఈరోజు మాలజాతి ప్రతి ఒక్కరికి టార్గెట్ అయిపోయింది కాబట్టి అతి ఎక్కువ జనాభా ఉన్న మాలజాతిని సంఘటితం చేయవలసిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఈ మీటింగ్ యొక్క దానికి ఒక సూచనగా ఉంటుంది. కాబట్టి డిసెంబర్ 15 మీటింగ్ మాత్రం మనందరం సక్సెస్ చేయాలి. దీనిలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని మేము కోరుతున్నాం. జై భీమ్, జై పివి రావు. పల్లె కూడా కోఆపరేట్ చేయాలి, అలాగే ప్రతి నాయకుడు కూడా కోఆపరేట్ చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది జీవన్మరణ సమస్య.
నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, అఖిల భారత మాల సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్గా మరి గతంలోనే నన్ను నియమించడం జరిగింది. ఈరోజు ముఖ్య సమావేశం జరగనున్న గుంటూరులో 15వ తారీఖున జరగబోయే మహాసభకు మరి తరలి రావాలని మాల సోదరులందరినీ కూడా ఐక్యపరచడం కోసం ఈ యొక్క ఉమ్మడి కార్యాచరణగా ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జేఏసీలో భాగంగా విషయాలు మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లోనే మరి అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ అభిమానులు ఎక్కువ కనుక ఉన్నారు కనుక మరి అంబేద్కర్ యొక్క వారసులుగా మేము ఈ యొక్క సమస్యని, వర్గీకరణ అనే సమస్యని ఒకటవేలతో పగిలించాలనే ఒక ఉద్దేశంతో మరి జరగబోయే గుంటూరు సభని విజయవంతం చేయాలని ఒక కార్యాచరణ పిలుపునివ్వడం అయితే జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజును మరి వ్యాక్సిన్ కమిటీగా మరి కొంతమంది మిత్రులను కూడా నియమించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాల సోదరులు అందరూ కూడా విజయవంతం చేయాలని మరి పిలుపునివ్వడం జరిగింది. నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు మాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్. Thank you. జై
ఈరోజు కాకినాడ జిల్లా జేఏసీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నూతన జేఏసీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా 15వ తారీఖున జరగబోయే మాలల సింహగర్జన ఆ సభని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో కాకినాడ జిల్లాలోని నలు ప్రాంతాల నుంచి ఉన్న నాయకులందరూ ఇక్కడ సమావేశం అయ్యి కాకినాడ జిల్లాలో జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన జేఏసీకి 5 అధ్యక్షులను, 5 గౌరవ అధ్యక్షులను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మండలంలో నుంచి ఉన్న నాయకులను ఉపాధ్యక్షులుగా ఏర్పాటు చేసి జిల్లాలో ఉన్న అన్ని ప్రాంతాలను కలుపుకుంటూ ఈ సభను జయప్రదం చేయాలని ఉద్దేశంతో మాలల సత్తా సాటాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాము. ఈ సభ అయిన తర్వాత కూడా కాకినాడ జిల్లాలో జరగబోయే ప్రతి కార్యక్రమంలోనూ కూడా ఈ మాల సంఘాల నాయకులందరూ కలిసి ఏకతాటిపై నడుస్తారని తెలియజేస్తున్నాను. ఇకపై మాలల సత్తా ఏంటనేది కాకినాడ జిల్లా నుంచి చూపించబోతున్నామని తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఒక నిమిషం కృష్ణ.
లింగం శివప్రసాద్, నేను కాకినాడ జేఏసీ అధ్యక్షులుగా మరి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది బాధ్యతలు అనేవి చాలా మరి ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్లాలంటే మరి మందకృష్ణ మాదిగ మాట్లాడుతున్నటువంటి తీరుని మరి ఈ రోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి మాలలే కాకుండా మరి ఉవ్వెత్తున మరి అతనికి ఒక సమాధానంగా మరి ఈ యొక్క డిసెంబర్ 15వ తారీఖున గుంటూరులో జరుగుతున్న కార్యక్రమానికి తరలి వచ్చి ఆయన యొక్క మాటలకి మరి బుద్ధి చెప్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే వర్గీకరణ అనేది రాజ్యాంగం వ్యతిరేకం. రాజ్యాంగానికి సుప్రీంకోర్టుకి మరి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ పోరాటానికి దళిత జాతి యావత్తు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ thank you, thank you అనండా.